మన అభిమాన కమేడియన్ బాబు మోహన్ గారండి. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడు కదండి. అప్పుడు బీఫారం ఫైల్ చేసినప్పుడు ఆయన క్యాస్ట్ చెప్పాలండి. ఆ విధంగా ఆయన దళితుడు అన్న విషయం అప్పుడు బయటకు వచ్చిందంటండి. ఆయన దళితుడు అన్న విషయం తెలిసిన దగ్గర నుంచి ఆయనకి ఆఫర్లు అయిపోయినాయి అంటండి. అంటే ఆయన సినీ జీవితంలో దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ఆయన కులాన్ని దాచుకుని బతికాడా? ఇంతకీ ఆ సినీ ఫీల్డ్ అంతా కూడా కమ్మవారి రాజ్యం కదా. అంటే వాళ్ళందరూ ఈయన కమ్మవారు అనుకుని ఈయనకి ఆఫర్లు ఇచ్చారా? ఆ కెరీర్ ఏదైనా సరే, డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, కిరాణా కొట్టు అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, సినిమా యాక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు. కొంతకాలం ఉచ్చ స్థితిలో నడిచిన తరువాత అది పతనం అయిపోతుంది. అల్లరి నరేష్ దళితుడా? జగపతి బాబు దళితుడా? సునీల్ దళితుడా? షాయాజీ షిండే దళితుడా? ప్రతి ఒక్కరికి ఒక స్టేజ్ ఉంటుంది, తర్వాత అది పతనం అయిపోతుంది, సర్వసాధారణం. దానికి కులాన్ని జత చేసి విక్టిమ్హుడ్ ప్రదర్శించడం. ఏ అంత పెద్ద నాగార్జున విలన్ చేయలేదా? ఆదరించిన వారికే పడి ఏడవడం అంటే ఇదే.